Welcome to studio four news. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజల ముంగిట అభివృద్ధి చేసి చూపిస్తోందని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మరాజు అన్నారు. పిట్టలవానిపాలెం మండలంలోని పలు గ్రామాల్లో సుడిగాలి పర్యటన ద్వారా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేసి శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పల్లె పండుగ కార్యక్రమం ద్వారా అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేశారని కొనియాడారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో లక్షలాది రూపాయలు వెచ్చించి సిమెంట్ రోడ్డు నిర్మాణాలతో పాటు మినీ గోకులాలను నిర్మించడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జాడ కనిపించకుండా పోయిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే అభివృద్ధికి పునాదులు వేసి సంక్రాంతికి ముందుగానే పల్లె పండుగను తీసుకొచ్చిందని అన్నారు. రానున్న కాలంలో గ్రామాల్లో మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుందని భరోసా ఇచ్చారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. ముందుగా కూటమి ప్రభుత్వం తరఫున ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj D E Rajanna, A E Raghu Srinivasarao, E O P R D Elisha Babu, Telugu Desam మండలం అధ్యక్షులు ఎండి అఫ్జల్, టీడీపీ మైనార్టీ నాయకులు నిజాం పార్టీ నాయకులు కలకోట కిషోర్ రెడ్డి, మోహన్ రెడ్డి, మోదుగుల శంకర్ రెడ్డి, కృష్ణారెడ్డి, చక్రధర్ రెడ్డి, భవనం బసిరెడ్డి, మంతెన కృష్ణమూర్తి, రాజు, మద్దాల డేవిడ్స్, మంతెన గంగరాజు, అనిల్ ప్రసాద్ రెడ్డి, బీజేపీ నాయకులు పరిమి రామకృష్ణ, సాయిబాబు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్
ఎవరండి మనకి? ఏ అసలు ఆగట్లేదే.
ఒకసారి ఒకసారి
వెరీ గుడ్. కొత్తదనం అయ్యాక గుర్తు పెట్టుకోండి, నువ్వే చేసావు. ఓపెనింగా ఇదే మొత్తం ఈ ఊరు ఎంత ఇచ్చాము? ఈ రోడ్డు
ఈ రోడ్డును అక్కడ చర్చి కాడను అక్కడ సొసైటీ కాడ.
చర్చి పక్కన రోడ్డు, సొసైటీ. మోహన్ రెడ్డి గారు రండి, పెద్ద ఆయన లాగండి, చిన్నపిల్ల పెద్ద ఆయన.
ఇటు రండి ఒకసారి. ఇలా తిరగండి, అటు దగ్గర నుంచి ఇటు తిరగండి,
ఇటు అది అటు చూడు,
కొంచెం దగ్గర జరగండి అన్న, అన్న దగ్గర జరగండి కొంచెం, ఇటు రండి, అటు జరగండి కొంచెం ఒకసారి అన్న.
ఇంకా ఓపెనింగ్ చాలా ఉంది.
కుమార్ కుమార్ అంటే.
కత్తిరేది దీంట్లోది కత్తిరేది.
చల్లండి, అటు అటు చాలండి, అటు చాలండి, బయటికి పోండి, చల్లండి. అమ్మాయి లక్ష్మీరెడ్డి గారు రండి. ఎన్ని మీటర్లు ఇది? ఎంత విలువ అండి? ఎక్కడ దాకా వెళ్ళింది? బార్కి వెళ్ళిపోయింది.
Three hundred twenty
sarpanch గారు మీరు ఓపెన్ చేయండి రోడ్డు.
మా ఒకసారి వరుస నుంచోండి, ఇంకేయద్దు, ఆపు అయిపోయింది దాకా ఒక నిమిషం. ఒకసారి అందరు పట్టుకొని ఇలా చూడు సార్.
ఎన్ని మీటర్లు
మూడు వందల ఇరవై నాలుగు.
అంటే పల్లి దాకా వెళ్ళిందే.
అడ్డు రోడ్డు ఉంది సార్, దానికి
ఇంకెన్ని ఉన్నాయి మన ఊళ్ళో?
ఇంకా పదమూడు ముక్కలు ఉన్నాయి సార్. పదమూడు ఫిఫ్టీ ల్యాక్స్.
యాభై లక్షలు. ఈ ఐదేళ్ళు వేసేద్దాం అన్ని.
రెండు నెలలు అయిపోతుంది.
చూద్దాం, మెయిన్ చేసుకున్నట్టున్నారుగా.
అది బాగా పాడైపోయింది, పగిలిపోయింది అది.
మరి ఇబ్బందికరాలు ఇవన్నీ సార్, చిన్న చిన్న
డబ్బులు గల్లాబెట్లో డబ్బులు అన్నారు. ఈ సంవత్సరం మీరు బాగా చేయించండి వర్క్లో. అది రోడ్డు ఇవి ఉంటాయి కదా, కాలువ పనులు అవన్నీ ఇరవై ఎరగదీయాలి.
కనెక్టింగ్ రోడ్స్ కూడా ఉన్నాయి అన్నారు సార్.
కనెక్టింగ్ రోడ్లు అయ్యి మీరు ఎంత చేపించి ఎంత డబ్బులు వాళ్ళ చేత ఖర్చు పెట్టిస్తే కాంపౌండ్ అంత వస్తుంది మనకి మళ్ళీ తిరిగి.
కాలువ కట్టలు అవన్నీ, డొంకలు అన్నీ కనెక్టింగ్ రోడ్స్.
మీకు అసలు తెలిసింది, అర్థమైంది నేను చెప్పేది. పది కోట్ల రూపాయల వర్క్ జరిగింది అనుకో నియోజకవర్గంలో, ఏడు మళ్ళీ రోడ్లు ఈసారి పద్నాలుగు కోట్లు నెక్స్ట్ ఇయర్ అయిపోతాయి.
మనకి ట్యాక్స్ రూపంలో
మొన్న తొమ్మిది కోట్లు వచ్చినాయి మనకి, అంటే ఏ పన్నెండు కోట్లు వాళ్ళు చేశారు. మనం ఇరవై చేయాలి. ఇరవై కోట్లు చేస్తే మళ్ళీ పద్నాలుగు కోట్లు వస్తాయి. అప్పుడు అన్ని వాళ్ళలో చాలా అమౌంట్ అయిపోతుంది. మీ ఊరికి మొన్న ఈసారి మళ్ళీ ఒక ముప్పై ముప్పై లక్షలు అవ్వచ్చు.
ఎంత కవర్
మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకో పది అవ్వచ్చు, ఇరవై అవ్వచ్చు, అయిపోతుంది. యాభై లక్షలు ఉంటే అయిపోతుంది మీ ఊరు.
మంచినీటి పైప్ లైన్ పోయింది రాజు గారు, చర్నీలో పడతా
అది వేరు ఎన్ఎస్డబ్ల్యూ, అది are RWS, అదే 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 అదే
అది దానికి కొంచెం సత్వరం చేసి.
ఈ డాక్టర్ తాతయ్య గారు.
చేద్దాం రాబోయే రోజుల్లో. ఇదేలా రాగానే ఆరు నెలల్లో ఇంత ముందర వైసీపీ ప్రభుత్వంలో పడలేదు ఒక్క రోడ్డు కూడా, మరి ఇప్పుడు వేసామా లేదా? చేద్దాం.
కొన్నిట్లలో
గ్రామ దేవతరా
అది ఫస్ట్ ఉండాలి. ఏడు వాడు తీసుకొని
ఎవరు? మేము నువ్వు మేము అక్కడే ఉన్నాం కొబ్బరికాయలు అవి పెట్టుకొని. ఏందో మీకు ఏం చేస్తాం?
ఆడ ఓపెన్ చేయించుకొచ్చి మళ్ళీ ఈడ ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు
అరే మా కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి.
వెళ్ళేటప్పుడు కొడదామన్నాడుగా.
జరిగిందని ఈరోజు కార్యక్రమం గురించి.
ఇక్కడ ఎవరు లేరా డిపార్ట్మెంట్ వాళ్ళు?
మూడు కోట్లు.
సంక్రాంతి ముందే పల్లి పండగ వచ్చింది. కొత్త ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు విశిష్టమైన తీర్పిచ్చారు.
ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ ప్రభుత్వంలో ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద ప్రతి ఊరికి నాలుగు రోడ్లు మూడు రోడ్లు వేస్తూ పల్లి పండగ అనే కార్యక్రమంలో ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, honourable deputy C M Pawan Kalyan గారు ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈ రోడ్లు ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఊళ్ళో అన్ని సామాజిక వర్గాలు కూడా కలిసికట్టుగా ఈ పల్లి పండగ కార్యక్రమంలో పాలు పంచుకోవటం ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేయటం. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కూడా పడలేదు. ఒకేసారి వచ్చిన ఆరు నెలల్లోనే నాలుగు రోడ్లు వేశారు బాబు, మూడు రోడ్లు వేశారు బాబు అంటూ ప్రభుత్వాన్ని, ఆనరబుల్ సీఎంను మెచ్చుకోవటం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద ఉన్న రోడ్లన్నీ కూడా రాబోయే ఐదేళ్లలో మేము పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాం. ప్రతి ఊరికి ఇంకా నాలుగు రోడ్లు, మూడు రోడ్లు, కొన్ని ఊళ్ళల్లో నా ఏడెనిమిది రోడ్లు పెద్ద ఊళ్ళల్లో కూడా ఉన్నాయి. అవన్నీ పూర్తి చేసే విధంగా ముందుకు వెళ్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కోమలి గ్రామ ప్రెసిడెంట్ కానివ్వండి, అలాగే పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, మండల పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, గ్రామ పెద్దలు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారి తరపున, కూటమి మంత్రులందరి తరపున, మా ప్రజానీకం తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
వెళ్ళు, అటు వెళ్ళు లైన్లో. వాయిస్ ఏమైనా ఇచ్చారు అక్కడ?
సార్ కొంచెం ముందుకు రండి సార్, అందరూ వరుస మీద ఉంచండి సార్. అవతల వైపు వెళ్ళండి.
Seenu, పార్టీ ప్రెసిడెంట్ నువ్వు ఓపెన్ చేయి, ఓపెన్ చేయటమే.
ఏమండి కొంచెం వెనక్కి వెనక్కి ఒకసారి సార్,
పార్టీ ప్రెసిడెంట్ చేత నేను చేపిస్తున్నాను.
ఒకసారి పట్టుకోండి సార్ ఇలాగ. సార్ సార్ sir sir
పార్టీ ప్రెసిడెంట్గా నీకు ఇచ్చే విలువ.
అమ్మా.
వాళ్ళకి కూడా జరుగుతారు.
Okay sir.
ఎన్ని వేసారు మొత్తం? గేదెలు ఎంత ఎక్క
ఆ ఏతం ఇదంతా మట్టి పోసి బాగు చేసేసి
ఎంత ఎత్తు ఎక్కడం గేదెలు ఇబ్బంది కదా.
బాయ్.
దగ్గరండి
చలో నీకు చెప్తుంది మీకే అవుతుందా? బాయ్ అబ్బాయి
ఎంత ఎత్తు గేదెలు ఎక్కడెత్తుంది?
బాగు చేస్తామా కింద అదంతా ఇసుక పోసి ఎక్కించుకుంటాం బోరు చేసి
మీరు ఎంత ఎత్తు ఎత్తు రోడ్ల మీద నీళ్ళు నీళ్ళు ఎక్కడ ఉంటున్నాయా?
పైపుతో బయటకు వెళ్ళిపోతాం.
పడి నీళ్ళు నీళ్ళు ఇలా రోడ్లు పోతారు, అది డౌన్ అయిందంటారు, రేపు మళ్ళీ మీకే ఇబ్బంది.
పట్టా వేసి కాలంలోకి వేసుకుంటామయ్యా చేస్తాం.
సర్పంచ్ గారికి అయింది.
ఇక మా అబ్బాయి
అమ్మ బాగున్నారా? నాన్న ఎక్కడ?
నాన్న చేంజ్ అయిపోయింది.
అది చేనే ఇంకా సేమ్ స్కీమేగా, రెండు లక్షల ముప్పై వేలే.
ఏమండి అటువైపు కాండి
రండి. ఎన్ని గేదెలు పడతాయి ఇందులో?
ఆరు పడతాయి. అబ్బా బిస్కెట్ ప్యాకెట్లు రా, బయట బయట ఇచ్చా చెప్పు.
ఆయన ఏమో
పెద్ద చేస్తుంటే మాకు ఇబ్బంది. మేము సన్మానించాల్సిన వ్యక్తులు మీరు.
సార్ అటు నుంచి
సినిమా ఉంది కదా,
సార్ అలా నుంచి కొంచెం వెనక్కి. ఇలా తిరగండి సార్.
మొత్తం కవరేజ్ అయిపోవాలి. మొత్తం మనం ముప్పై లక్షలు ఇచ్చామా?
అన్నీ అయిపోయినాయి. ముప్పై లక్షలు అన్ని వర్కులు అయిపోయాయి.
ముప్పై లక్షలు పెద్ద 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 అమౌంట్
అవును, వర్కులన్నీ అయిపోయాయి. కాదు, మా మేజర్ పంచాయతీ మమ్మల్ని కూడా కనిపెట్టుకుండు.
అంటే ముప్పై లక్షలు
సామిరెడ్డి.
ఆడ.
ఏమండి సార్, సార్
కొద్దిగా మళ్ళీ చేస్తారండి, కొద్దిగా ఎమ్మెల్యే గారి మీటింగ్లో ఉండ.
చూశాను గోడ.